Hi guys, ఇవాటి వీడియోలో మీకు మీకు ప్రీవియస్గా సైన్స్ ట్వంటీ ఫైవ్ బిట్స్ అనేది అప్లోడ్ చేశాము. దానికి కంటిన్యూస్గా science next part two twenty five bits అనేది అప్లోడ్ చేస్తున్నాము. సో మీకు తెలుసు కదా ఆల్రెడీ ప్రాసెస్. నేను క్వశ్చన్ చదువుతాను, ఆప్షన్స్ చదువుతాను, ఫిఫ్టీన్ సెకండ్స్ టైం ఇస్తాను. ఈ గ్యాప్లో మీరు ఆన్సర్ తెలిసిన వారు కామెంట్ చేయండి. మీకు కూడా ప్రాక్టీస్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ టైంలో. సో తెలియని వారి కోసం నేను ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత కరెక్ట్ ఆన్సర్ అనేది చెప్తాను. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, సమయం చాలా తక్కువ ఉంది. సో ట్వంటీ సిక్స్ క్వశ్చన్, సరైన వాక్యాన్ని గుర్తించడని ప్రశ్న అయితే అడగడం జరిగింది. దీని ఆప్షన్ చూసుకున్నట్లయితే ప్రత్తి పంటను ఎక్కువగా పండించే జిల్లా ప్రకాశం, బి కర్రగుజ్జుకి రసాయనాలు కలిపే రేయన్ దారాలు తయారు చేస్తారు, సి పాలిస్టర్ దారాలు పెట్రోలియం నుండి తయారు చేస్తారు, డి దారాల తయారీలో వాడు పరికరం తకిలి. ఇక్కడ మనకి ప్రశ్న అయితే సరైన వాక్యాన్ని గుర్తించడని అడిగారు. ఇక్కడ మీరు ఆప్షన్స్ చెప్తాను చూడండి. Option one A D, option two A B C, option three B C D, option four A B C D. So మీరు తెలిసిన వారు కామెంట్ చేయండి. Fifteen seconds start count down. So over. మనకి దీని సరైన సమాధానం వచ్చి option four is correct answer, A B C D. So ఇక్కడ ఇచ్చిన వాక్యాలన్నీ సరైనవే. సో మనకి ఆన్సర్ వచ్చి option four A B C D correct. ఓకేనా, ఇవి ఫోర్ కూడా చాలా ఇంపార్టెంట్ బిట్సే, సో చూసుకోండి. ట్వంటీ సెవెంత్ క్వశ్చన్, సరైన వాక్యాన్ని గుర్తించండి. సరైన వాక్యాన్ని గుర్తించండి. సేమ్ అదే ప్రాసెస్లో కూడా ఈ క్వశ్చన్ అయితే ఉంది, ఒకసారి చూడండి. ఏ నీటిలో కులిన వ్యర్థాల నుండి అమ్మోనియా వాయువు వెలువడును, బి హైడ్రోజన్ సల్ఫైడ్ పీల్చడం వలన తలనొప్పి వచ్చును, సి కనిగిరి పొదిలి దర్శీలలో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ప్లా ప్లారోసిన్ ప్లారోసిస్ను వ్యాధిని గుర్తించారు, డి వారెన్ మార్షల్కు అల్సర్లపై ప్రయోగాలు చేసినందుకు రెండు వేల ఐదులో నోబెల్ బహుమతి లభించింది. సో మీరు ఇక్కడ సరైన వాక్యాన్ని గుర్తించడానికి అడిగారు. ఆప్షన్స్ అయితే చెప్తాను చూడండి. A B, option two B D, option three A C, option four పైవన్నీ. సో మీరు ఒకసారి క్వశ్చన్ పరిశీలించి ఆన్సర్ కామెంట్ చేయండి. Let's start count down.
So count down over and దీని సరైన సమాధానం వచ్చి ఆప్షన్ టూ బిడి అని సరైన వాక్యాలు. హైడ్రోజన్ సల్ఫైడ్ పీల్చడం వలన తలనొప్పి వచ్చును. అదేవిధంగా డి వారెన్ మార్షల్కు అల్సర్లపై ప్రయోగాలు చేసినందుకు రెండు వేల ఐదులో నోబెల్ బహుమతి లభించింది. ఈ రెండు కూడా మనకు చాలా ఇంపార్టెంట్ బిట్స్. అదేవిధంగా ఇక్కడ రెండు సరైన వాక్యాలు ఇవే B D. And twenty eighth question, సరి అయినవి గుర్తించండి. సేమ్ ప్రాసెస్లో క్వశ్చన్. ఏ రసాయన ఎరువులు కర్బన లవణాలతో తయారగును. బి సహజ ఎరువులు, మనం చూసుకున్నట్లయితే సహజ ఎరువులు జంతువుల వ్యర్థాల నుండి తయారగును. ఆప్షన్ సి సైలెంట్ స్ప్రింగ్ అనే పుస్తకం రేచల్ కార్సన్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రచించారు. డి రసాయన ఎరువుల వల్ల ఎన్పికేలు పుష్కలంగా లభిస్తాయి. సో మనం ఆప్షన్స్ చూద్దాం. ఆప్షన్ వన్ బిసి మాత్రమే సరి అయినవి, ఆప్షన్ టూ బిడి మాత్రమే సరి అయినవి, ఆప్షన్ త్రీ బిఏ సరి అయినవి, ఆప్షన్ ఫోర్ సిడి సరైనవి. సో మీరు తెలిసిన వారు కామెంట్ చేయండి. చాలామంది హుషారుగా కామెంట్ చేస్తున్నారు. సో దీని సరి అయిన సమాధానం వచ్చి option two is correct answer, B D మాత్రమే సరి అయినవి. ఓకేనా, let's go next question. ఇరవై తొమ్మిది, సాన్వి రక్తవర్గం ఓ అయిన తన తల్లిదండ్రుల రక్తవర్గాలు ఏమై ఉండవచ్చు అని ప్రశ్న అయితే అడగడం జరిగింది. సో ఆప్షన్స్ చూద్దాం. ఆప్షన్ వన్ ఏ మరియు బి, ఆప్షన్ టూ ఏబి మరియు ఓ, ఆప్షన్ త్రీ బి మరియు ఏబి, ఆప్షన్ ఫోర్ ఏబి మరియు ఏ. సో మనం చూసుకున్నట్లయితే మీకు కౌంట్ డౌన్ స్టార్ట్. సో దీని సరైన సమాధానం వచ్చి option one is correct answer. ఓకేనా, ఏ మరియు బి. సాన్వి రక్తవర్గం ఓ అయినా తన తల్లిదండ్రుల రక్తవర్గాలు ఏమై ఉండవచ్చు?
Option one is correct answer. Third question, చిన్న ప్రేగులో జరగని చర్య ఏది? చిన్న ప్రేగులో జరగని చర్య ఏది అనే ప్రశ్న అయితే అడగడం జరిగింది. ఆప్షన్ చూద్దాం. సూక్రేస్ సూక్రోజ్ను గ్లూకోజ్ మరియు ఫ్రక్టోజ్గా విడగొట్టును. ఆప్షన్ టూ మాల్టేజ్ మాల్టోజ్ను గ్లూకోజ్ మరియు గ్లూకోజ్గా విడగొట్టును. ఆప్షన్ త్రీ టైలిన్ పిండి పదార్థాన్ని మాల్టోజ్గా విడగొట్టును. ఆప్షన్ ఫోర్ క్లామరస్ ఎమలైస్ పిండి పదార్థాన్ని మాల్టోజ్గా విడగొట్టును. సో మీరు తెలిసిన వారు కామెంట్ చేయండి. Let's go, count down start. So దీని సరైన సమాధానం వచ్చి option three is correct answer. Ptyalin పిండి పదార్థాన్ని మాల్టోస్గా విడగొట్టును. అండ్ థర్టీ వన్ క్వశ్చన్, క్రింది వానిలో సాంద్రతల యానకం ఏది? సాంద్రతల యానకం ఏది? యానకం ఏది? ఆప్షన్స్ గాలి, నీరు, వజ్రం, పరిశుద్ధమైన గాజు. గాలి, నీరు, వజ్రం, పరిశుద్ధమైన గాజు. సో మీరు ఆప్షన్ తెలిసిన వారు కామెంట్ చేయండి. Count down start. So దీని సరి అయిన సమాధానం వచ్చి option three is correct answer, వజ్రం. క్రింది వానిలో సాంద్రతల యానకం ఏది అంటే వజ్రం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక కారు మొదటి సగదూరంను సిక్స్టీ కిలోమీటర్ పర్ హవర్ వడితోను, రెండవ సగదూరం ఫార్టీ కిలోమీటర్ పర్ హవర్ వడితోను ప్రయాణించెను. అయినా ప్రయాణంలో సగటు వడి ఎంత? యావరేజ్ వడి ఎంత అని అడిగారు. So options forty five kilometer per hour, option two forty eight kilometer per hour, option three fifty fifty kilometer per hour, option four four hundred sorry option four hundred kilometer per hour. So మీరు తెలిసిన వారు కామెంట్ చేయండి. మీకు fifteen time seconds count down start. ప్రశ్న చూసి ఆలోచించి చేసి కామెంట్ చేయండి, ఓకేనా?
సో మనకి యావరేజ్ సగటు వడి ఎంత అని మనం చూసుకున్నట్లయితే దీని సరి అయిన సమాధానం వచ్చి option two is correct answer, forty eight kilometre per hour. Okay, next question. మానవ కణంలో ఉండని కణాంగం ఏది? మానవ కణంలో ఉండని కణాంగం ఏది? ఆప్షన్స్, మీ ఆప్షన్స్ కేంద్రకం, కణకవచం, మైటోకాండ్రియా, ప్లాస్మత్వచం. సో మనం చూసుకున్నట్లయితే మీకు కౌంట్ డౌన్ స్టార్ట్. దీని సరైన సమాధానం వచ్చి మానవ కణంలో ఉండని కణాంగం ఏది? Option two is correct answer, కణకవచం. ఓకేనా? అండ్ నెక్స్ట్ క్వశ్చన్ ముప్పై నాలుగు. ఇక్కడ రెండు వాక్యాలు ఇచ్చారు, ఇందులో మనకి ఏది సరైనవి ఏది సరైనవి కాదని చూద్దాం. ఏ ఎండాకాలంలో హైదరాబాద్లో కంటే రాజమహేంద్రవరంలో ఎక్కువ చెమట పోస్తుంది. బి ఎండాకాలంలో అనంతపురంలో కంటే విజయవాడలో ఎక్కువ చెమట వస్తు పోస్తుంది. సో మీరు తెలిసిన వారు కామెంట్ చేయండి. ఆప్షన్స్ ఏబి సరైనవి, ఏ మాత్రమే సరైనది, బి మాత్రమే సరైనది, ఏది కాదు. సో తెలిసిన వారు కామెంట్ చేయండి. మీ కౌంట్ డౌన్ స్టార్ట్. దీని సరైన సమాధానం వచ్చి option one is correct answer, A B రెండు సరైనవే. ఓకేనా? ముప్పై ఐదు సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఇక్కడ సరికాని వాక్యాన్ని గుర్తించమన్నారు. సో చూ సో చూద్దాం. ఫస్ట్ వన్, నిష్కాంతి చర్యలు గ్రానాలో జరుగుతాయి. ఆప్షన్ టూ, క్లోరోప్లాస్ట్లో కాంతి శక్తి రసాయన శక్తిగా మారును. ఆప్షన్ త్రీ, కిరణజ సంయోగ క్రియ సమీకరణాన్ని సిబి వాన్ నీల్ ప్రతిపాదించాడు. ఆప్షన్ ఫోర్, క్రియ సమజన క్రియలో నీటి అణువు నుండి ఆక్సిజన్ ఏర్పడుతుందని రాబర్ట్ హీల్ నిరూపించాడు. సో మీరు తెలిసిన వారు కామెంట్ చేయండి. మీ కౌంట్ డౌన్ స్టార్ట్. సో దీని సరైన సరికాని వాక్యం ఏమిటి అంటే మనం చూసుకున్నట్లయితే option one is correct answer, నిష్కాంతి చర్యలు గ్రాణాలో జరుగుతాయి. ఇక్కడ సరికాని వాక్యం అడిగారు. ఓకేనా? Option one is correct answer. Thirty six question, వినడంలో పాత్ర వహించే వినడంలో పాత్ర వహించే భాగాల సరి అయిన క్రమం ఏది? సరి అయిన క్రమం ఏది? మీ ఆప్షన్స్ ఏ వెలుపల చెవి, కార్డై అంగం, కర్ణావర్తం మెదడు, బి వెలుపలి చెవి దాగలి కార్డాయంగం మెదడు, సి వెలుపలి చెవి కోటకం అండాగార కిటికీ మెదడు, డి వెలుపలి చెవి కర్ కర్ణావర్తనాడి కార్డాయంగం మెదడు. సో మనం చూసుకున్నట్లయితే ఆప్షన్స్ చూద్దాం. ఆప్షన్ వన్ ఏ మరియు డి, ఆప్షన్ టూ ఏ మరియు బి, ఆప్షన్ త్రీ బి మరియు సి, ఆప్షన్ ఫోర్ సి మరియు డి. సో మీ కౌంట్ డౌన్ స్టార్ట్. తెలిసిన వారు కామెంట్ చేయండి. ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత నేను ఆన్సర్ చెప్తాను. సో మనం చూసుకున్నట్లయితే చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో థర్టీ సిక్స్ క్వశ్చన్కి answer option three is correct answer, B మరియు సి. ఓకేనా, బి మరియు సి వెలుపలి చెవి. ఇక్కడ సరి అయిన క్రమం అడిగారు. ఆప్షన్ చూసుకున్నట్లయితే option three is correct answer. Next question, Ian Wilmut న్యూజిలాండ్కు చెందిన శాస్త్రవేత్త. బి మొదటి క్లోనింగ్ జీవి డాలీ జననం పద్నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై ఆరు. సి స్కాటిష్ ఆడగొర్రె కేంద్రకం తీసిన అండం నుండి డాలీని సృష్టించారు. డి ఆడ పిన్ డార్సెటా కేంద్రకం తీసిన అండం నుండి డాలీని సృష్టించారు. సో ఆప్షన్స్ చూద్దాం. ఏబిసి సరి అయినవి, ఏబిడి సరి అయినవి, ఏసీ సరి అయినవి, ఏడి సరి అయినవి. సో మీ కౌంట్ డౌన్ స్టార్ట్. క్వశ్చన్ చూసి ఆప్షన్ చూసి ఆలోచించి కామెంట్ చేయండి. ఇయాన్ విల్మాట్ చూడండి, మీకు ఒకసారి ఈ నాలుగు చదువుకుని అప్పుడు ఆప్షన్ చూసుకుని కామెంట్ చేయండి. ఓకేనా? అండ్ చాలామంది అభ్యర్థులు అయితే వీడియో చేస్తుంటే నోటిఫికేషన్స్ అయితే వెళ్ళట్లేదు. సో మీరు మన ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. మీకు ఎటువంటి నోటిఫికేషన్ అయినా మన కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేస్తాము. సో మనం కామెంట్ చూసుకున్నట్లయితే చాలామంది అభ్యర్థులు అయితే ఉత్సాహంగా కామెంట్ చేస్తున్నారు. మీ ఉత్సాహం ఎలా ఉంటే నేను కూడా మీకు ఇంకా ప్రోత్సాహంతో అయితే అందిస్తాను. సో దీని సరైన సమాధానం వచ్చి మనకి option three is correct answer, A C సరి అయినవి. ఓకేనా, ఏసీ సరి అయినవి థర్టీ సెవెంత్కి. థర్టీ ఎయిత్ క్వశ్చన్, సహానుభూత నాడీ వ్యవస్థకు సంబంధించిన విధి. సంబంధించని, ఇక్కడ సంబంధించినా కాదు సంబంధించని విధి అని అడిగారు. చూద్దాం ఆప్షన్స్. మీ ఆప్షన్స్: ఆప్షన్ వన్ శ్వాసనాళం పెద్దది చేయడం, ఆప్షన్ టూ కనుపాప పెద్దది చేయడం, ఆప్షన్ త్రీ జీర్ణ గ్రంథులు స్రావాలు తగ్గించుట, ఆప్షన్ ఫోర్ క్లోమ గ్రంథి వేగాన్ని పెంచుట. సో మీ కౌంట్ డౌన్ స్టార్ట్.
సో దీని సరైన సమాధానం వచ్చి option four is correct answer. సహానుభూత నాడీ వ్యవస్థకు సంబంధించని విధి క్లోమగ్రంథి వేగాన్ని పెంచుట. ఓకేనా? అండ్ థర్టీ నైన్త్ క్వశ్చన్, సరైన వాక్యాలు ఎన్నుకొనండి. సరైన వాక్యాలు ఎన్నుకొనండి. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వాక్యాలు ఇచ్చారు, అవి చూద్దాం. సీతాకోకచిలుక చలనం డోలన చలనం, బి బస్సు చక్రం చలనం వృత్తాకార చలనం, సి సైకిల్ చైన్ చలనం భ్రమణ చలనం, డి సీతాకోకచిలుక రెక్కల చలనం స్థానాంతర చలనం. సో ఆప్షన్స్ చూద్దాం. ఏబి మాత్రమే అండ్ సెకండ్ ఆప్షన్ బీసీ మాత్రమే, ఆప్షన్ త్రీ సిడి మాత్రమే, ఆప్షన్ ఫోర్ పై వన్ని. సో ఆన్సర్ మీ కౌంట్ డౌన్ స్టార్ట్. తెలిసిన వారు కామెంట్ చేయండి. సో దీని సరైన సమాధానం వచ్చి option two is correct answer, B C మాత్రమే. ఓకేనా? బస్సు చక్రం చలనం వృత్తాకార చలనం, సైకిల్ చైన్ చలనం భ్రమణ చలనం. సో మనం నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. ఫార్టీ క్వశ్చన్, సరికాని వాక్యాలు గుర్తించండి అని అడిగారు. సరికాని వాక్యాలు ఆప్షన్ ఇక్కడ మనకు వాక్యాలు ఇచ్చారు, సరికాని వాక్యాలు అడిగారు. చూద్దాం. ఏ నాసికా కుహరంలో గాలి ఉష్ణోగ్రత గది గాలి ఉష్ణోగ్రత గది ఉష్ణోగ్రతకు సమానమగును. బి గ్రసనిలో వాయువు వెచ్చ చేయబడుతుంది. సి మానవునిలో రెండు ఊపిరితిత్తులు సమానంగా పరిమాణంలో ఉండును అని ఇక్కడ మూడు వాక్యాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్స్ ఏసీ మాత్రమే అండ్ బీసీ మాత్రమే, ఏ మాత్రమే అండ్ సి మాత్రమే. సో మీరు తెలిసిన వారు ఉత్సాహంగా కామెంట్ చేయండి. సో మనం చూసినట్లయితే దీని సరైన సమాధానం వచ్చి option four is correct answer. ఓకేనా? సి మాత్రమే. సరికాని వాక్యాలు సి, మానవులలో రెండు ఊపిరితిత్తులు సమానంగా పరిమాణంలో ఉండుననేది మనకి సరికాని వాక్యం. ఫార్టీ వన్ క్వశ్చన్, సరైన వాక్యాలు గుర్తించడానికి అడగడం జరిగింది. చూద్దాం. ఏ ఐపోమియా సంపూర్ణ పుష్పం, కాకర అసంపూర్ణ పుష్పం, ఉమ్మెత్త ద్విలింగ పుష్పం, గులాబీ అస అసంపూర్ణ పుష్పం. సో ఆప్షన్స్ ఏసీ మాత్రమే, ఆప్షన్ టూ బీసీ మాత్రమే, ఆప్షన్ త్రీ ఏబిసి మాత్రమే, ఆప్షన్ ఫోర్ బిసిడి మాత్రమే. సో తెలిసిన వారు ఉత్సాహంగా కామెంట్ చేయండి. దీని సరి అయిన సమాధానం సో ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే చాలామంది ఇంకా లైవ్కి రాని వారు అయితే చాలామంది ఉంటారు. మీరు కంపల్సరీగా మన ఛానల్ గురించి చెప్పండి, ఇలాగా వారికి కూడా యూస్ఫుల్ అవుతుంది. సో మనం దీని సరైన సమాధానం చూసుకున్నట్లయితే option three is correct answer, A B C మాత్రమే. ఓకేనా? డి అనేది మనకి గులాబీ అసంపూర్ణ పుష్పం అన్నారు కదా, ఇక్కడ సరైన వాక్యాలు గుర్తించమన్నారు, ఇది సరికాని వాక్యం. ఓకేనా? మనకి option three is correct answer. Forty two question, శస్త్రచికిత్స చేయనప్పుడు మత్తు మందు ఇచ్చిన వారిలో పని చేయని నాడులు. శస్త్రచికిత్స చేయనప్పుడు మత్తు మందు ఇచ్చిన వారిలో పని చేయని నాడులు. ఆప్షన్స్: అభివాహి నాడులు, చాలక నాడులు, మిశ్రమ నాడులు, పైవన్నీ. సో తెలిసిన వారు కామెంట్ చేయండి. శస్త్రచికిత్స చేయనప్పుడు మత్తు మందు ఇచ్చిన వారిలో పని చేయని నాడులు అడిగారు, తెలిసిన వారు కామెంట్ చేయండి. సో దీని సరైన సమాధానం వచ్చి option one is correct answer, అభివాహి నాడులు. ఓకేనా? పని చేయని నాడులు, అభివాహి నాడులు. ఫార్టీ త్రీ క్వశ్చన్, కాంతి అనువర్తనం చూపనిది. కాంతి అనువర్తనం చూపనిది. ఆప్షన్స్: అత్తిపత్తి, వానపాము, పొద్దుతిరుగుడు, బొద్దింక. సో తెలిసిన వారు కామెంట్ చేయండి. సో దీని సరైన సమాధానం వచ్చి option one is correct answer. Option one is correct answer. Next question, సరి అయినవి గుర్తించండి అన్నారు. ఇక్కడ చూద్దాం, సరి అయినవి గుర్తించండి. ఐస్ క్రీమ్ అరుదుగా తినాలి, గుడ్ల మాంసం ఎక్కువగా తినాలి, పండ్లు కూరగాయలు కావాల్సినంత తినాలి, అన్నం రొట్టెలు తగినంత తినాలి. సో ఆప్షన్స్ ఏ మాత్రమే సరి అయినది, ఏబి మాత్రమే సరి అయినది, ఏబిసి మాత్రమే సరి అయినది, పైవన్నీ సరి అయినవి. సో తెలిసిన వారు కామెంట్ చేయండి. సో దీని ఆన్సర్ చూసుకున్నట్లయితే దీని సరి అయిన సమాధానం వచ్చి సరి అయినవి గుర్తించండి అని ఇక్కడ అడగడం జరిగింది. సో మనకి option one is correct answer, A మాత్రమే సరి అయినది. ఫార్టీ ఫైవ్ క్వశ్చన్, సరికాని వాక్యాన్ని గుర్తించండి అని అడిగారు. సో దీని ఆప్షన్స్ మనం చూసుకున్నట్లయితే, సారీ దీని వాక్యాలు చూద్దాం. సరికాని వాక్యాన్ని అని అడిగారు. ఏ బాలల హక్కులకు భంగం కలిగితే వన్ జీరో నైన్ ఎయిట్కి ఫోన్ చేయాలి. బి బాలలు తక్షణ సహాయం కొరకు one eight double zero four two five three five two ఫైవ్కి ఫోన్ ఫోన్ చేయాలి. సి బాలులతో కర్మాగారాలతో పని చేపించరాదని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో చట్టం చేశారు. ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్ అయింది, మీకు మళ్ళీ చదువుతాను. సరికాని వాక్యాన్ని గుర్తించండి అని అడిగారు.
చూద్దాం. ఏ బాలల హక్కులకు భంగం కలిగితే వన్ జీరో నైన్ ఎయిట్కి ఫోన్ చేయాలి. బి బాలలు తక్షణ సహాయం కొరకు one eight double zero four two five three five two ఫైవ్కి ఫోన్ చేయాలి. సి బాలలతో కర్మాగారాలలో పని చేపించరాదని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో చట్టం చేశారు. ఆప్షన్స్ సి మాత్రమే, ఏబి మాత్రమే, పైవన్నీ ఏది కాదు. తెలిసిన వారు కామెంట్ చేయండి. సో దీని సరైన సమాధానం వచ్చి ఆప్షన్ సరికాని వాక్యం అడిగారు. ఇక్కడ ఒకసారి మీరు చదువుకుని ఒకసారి ఆప్షన్స్ చూసి దాన్ని బట్టి కామెంట్ చేయండి, ఓకేనా? ఆప్షన్ దీని సరైన సమాధానం వచ్చి option three is correct answer. పై వన్ని సరికాని వాక్యం అంటే ఇక్కడ ఇచ్చినవి ఏది కరెక్ట్ కాదు, పై వన్ని, ఓకేనా? ఫార్టీ సిక్స్ క్వశ్చన్, జతపరచుమని ఇక్కడ మ్యాచింగ్ ఇవ్వడం జరిగింది. బంతిని కాలి సహాయంతో తన్నాలి. ఇక్కడ ఇక్కడ చాలా ఈజీగా ఇచ్చారు మ్యాచింగ్ అయితే. బంతిని కాలి సహాయంతో తన్నాలంటే మనకి ఆప్షన్ ఏ ఈ అంటే కాలితో తన్నేది ఏంటి? ఫుట్బాల్. సో ఇక్కడ మీరు ఈజీగా కనిపెట్టచ్చు. Option three is correct answer. అయితే ఎత్తుగా ఉన్న గడ్డకర్రపై నుంచి దూకాలి. బి వచ్చి హా హై జంప్, ఇది మనకు తెలిసిందే. సి షటిల్ కింద పడకుండా బ్యాట్తో కొట్టాలి అంటే ఏమిటి? బ్యాడ్మింటన్, ఓకేనా? సిఈ. డి సైన్యంతో సహాయంతో రాజును చంపాలి అంటే చెస్. డి ఆ. So option three is correct answer. Forty seventh question, పంచదార పట్టీలో గల మహారాష్ట్ర జిల్లాలు. సో ఇక్కడ ఇచ్చారు కొన్ని వాక్యాలు, అవి చూద్దాం. A Nashik Ahmednagar Poona, B Satara Sangli, C Solapur Kolhapur, D Surat Belgaum. ఇక్కడ మీరు ఒకసారి పరిశీలించి చూడండి. ఇక్కడ నేను ఆప్షన్స్ అయితే చెప్తాను, మీరు తెలిసిన వారు కామెంట్ చేయండి. ఆప్షన్ వన్ ఏబిసిడి మాత్రమే, ఆప్షన్ టూ ఏబిసి మాత్రమే, ఆప్షన్ త్రీ బిసిడి మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏబిడి మాత్రమే. ఓకేనా? మీరు తెలిసిన వారు కామెంట్ చేయండి. పంచదార పట్టీలో గల మహారాష్ట్ర జిల్లాలు ఇక్కడ మీరు ఒకసారి చూసుకుని దాని కామెంట్స్ చూసుకుని తర్వాత కామెంట్ చేయండి, ఓకేనా? ఆప్షన్స్ చూసి. సో దీని సరి అయిన సమాధానం వచ్చి option two is correct answer, ఓకేనా? ఏబిసి మాత్రమే. పంచదార పట్టీలో గల మహారాష్ట్ర జిల్లాలు వన్ టూ త్రీ, ఓకేనా? ఏబిసి మనకి ఇక్కడ option two is correct answer, A B C మాత్రమే. ఫార్టీ ఎయిట్ క్వశ్చన్, సరైనవి ఎన్నుకోండి అని అన్నారు. సరైనవి ఎన్నుకోండి. ఏ భావనపాడు ప్రజల ముఖ్య పండుగ గౌరీ పూర్ణిమ. బి భావనపాడు మత్స్యకారుల వలలను బరంపూర్ నుండి కొంటారు. సి మర పడవలపై పదిహేను టు ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళి చేపలు పడతారు. డి కర్ర తెప్పల ఐదు టు పది కిలోమీటర్ల దూరం వెళ్ళి చేపలు పడతారు.
సో మనం ఆప్షన్స్ చూద్దాం. A B C, B C D, A B D, C D A. So మీరు ఒకసారి పరిశీలించి కామెంట్ చేయండి. ఇక్కడ వాక్యాలు, ఆప్షన్స్. ఓకేనా? చాలామంది అభ్యర్థులకైతే ఓకేనా, తెలిసిన వారు కామెంట్ చేయండి. అయితే దీని సరైన సమాధానం వచ్చి option one is correct answer. Option one is correct answer. Bhavanapadu ప్రజల ముఖ్య పండుగ గౌరీ పూర్ణిమ. అదేవిధంగా భావనపాడు మత్స్యకారుల వలను బరంపూర్ నుండి కొంటారు. మరో పడవలపై పదిహేను టు ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళి చేపలు పడతారు. ఈ మూడు సరైనవి. సో మనకి option one is correct answer, A B C. Forty nine question, సరికాని వాక్యాన్ని ఎన్నుకోనండి. మొక్క నిటారుగా ఉండుటకు కాండం తోడ్పడుతుంది. మొక్క నిటారుగా నిలబడడానికి కాండం బలాన్ని ఇస్తుంది. సి పత్రం కాండానికి అంటుకుని ఉండే భాగాన్ని కనుపు అంటారు. సో తెలిసిన వారు కామెంట్ చేయండి. ఫార్టీ నైన్ క్వశ్చన్కి ఆప్షన్ ఫార్టీ నైన్త్ క్వశ్చన్కి ఆన్సర్ ఆప్షన్ సరికాని వాక్యం అన్నది ఇక్కడ సరికాని వాక్యం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే option one is correct answer. ఓకేనా? Option one is correct answer. మొక్క నిటారుగా ఉండుటకు కాండం తోడ్పడుతుంది. సో మనకి లాస్ట్ క్వశ్చన్, సరికాని వాక్యాన్ని గుర్తించండి. సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఏ పొటాషియం క్లోరైడ్ మండించడం వలన ఓటీ లభించును. O T sorry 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 O two oxygen O two లభించును. బి ఆక్సిజన్ దహన కాదు, ఆక్సిజన్ దహనశీలి కాదు. సి ఫాస్ఫరస్ను నీటిలో నిల్వ ఉంచుతారు. సో సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్స్ ఏ బి సి ఏది కాదు. మీరు ఒకసారి పరిశీలించి కామెంట్ చేయండి. సో దీని సరి అయిన సమాధానం వచ్చి option option four is correct answer, ఏది కాదు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇటువంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా దాని పక్కన గంటనైతే యాక్టివేట్ చేసుకోండి. Okay, all the best for every D S C aspirants and thanks for watching. Have a nice day and Jai Hind.